హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా సింపుల్గా నైంటీస్లో మేము ఎక్కువగా పెట్టుకునేటటువంటి పూల గురించి చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా తెల్ల గులాబీలు, ఇవంటే చాలా ఇష్టం అండి. అలాగే లిల్లీ పూలు, ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఈ చెట్టు ఉండాల్సిందే. వీటి పూలు మంచి సువాసనతో విరగపూస్తూ చాలా బాగుంటాయి ఈ లిల్లీ పూలు. నెక్స్ట్ ఏంటంటే బెల్ల పూలు. ఈ బెల్ల పూలకి ముళ్ళులు ఉంటాయి. ప్లస్ ఏంటంటే వీటి పువ్వులు వెనకాల రసం ఉండిద్ది, వాటిని తాగేసి మేము చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. చుక్క మల్లె, ఈ చుక్క మల్లె కూడా ఇంటి ముందు మనకి మంచిగా అందరూ వేసుకుంటారు. ఈ చుక్క మల్లె అయితే గుట్ల గుట్లుగా బాగా పూస్తాయి. అలాగే చూస్తే చిట్టి చామంతి, ఈ రోజుల్లో మనకైతే ఇవేం కనిపించట్లేదు. ఇవి చూడడానికి చాలా చిట్టి చిట్టిగా చాలా మంచిగా ఉంటాయి. దీని స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది, ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు. తెల్ల బంతి పువ్వు, బంతి పువ్వులు చాలా రకాలు ఉన్నాయి. కానీ ఈ తెల్ల బంతి పువ్వు చూస్తే ఇది చాలా బాగుంది. అది తెలుపు అలాగే ఎల్లో షేడ్ వచ్చేస్తే చాలా బాగుండిద్ది. ఇవి సన్నజాజి పూలు. ఈ సన్నజాజి పూల చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరీగా ఉండాల్సిందే. ప్రతి ఒక్కరూ సాయంత్రానికి ఇవి తీసుకొని మాల కట్టుకొని పెట్టుకోవాల్సింది, అంత బాగుంటాయి. ఇవి కారబంతి పూలు, ఇప్పట్లయితే చాలా రేరుగా దొరుకుతున్నాయి. ఇవైతే మనకి చిన్న చిన్నగా ఉండేసి కాడ చాలా పొడవుగా ఉండుద్ది. బంతి పూలతో కలిసి వీటిని మనము చక్కగా తుంచేసి మాల కట్టుకొని అప్పట్లో మేము పెట్టుకునే వాళ్ళము. ఇవి మంచి స్మెల్ తోటి జడ నిండా పూలు కనిపిస్తూ చాలా బాగుండేది. అలాగే చూస్తే కాగడ మల్లె, ఈ కాగడ మల్లె కూడా కాడ పొడుగ్గా ఉండేసి మంచి సువాసనతోటి అల్లుకొని చాలా ఇష్టంగా పెట్టుకునే వాళ్ళము. గుండు మల్లె, ఈ గుండు మల్లె ఒక్కటి పెట్టుకున్నా చాలా మంచిగా అనిపించేస్తుంది. ఇదైతే రెండు మూడు రోజుల వరకు కూడా వాడిపోకుండా ఉండిద్ది. ఇవి పచ్చ కనకాంబరాలు, ఇవి చాలా రేరుగా ఉంటాయి. అప్పట్లోనే మాకు ఇవి రేరుగా దొరుకుతాయి. ఇవి కూడా మేము తలలో పెట్టుకుంటాము. అలాగే ఎర్ర కనకాంబరం, దీని పువ్వు చాలా పల్చగా ఉండిద్ది, చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఎర్ర కనకాంబరము, ఎల్లో కనకాంబరం, అలాగే పింక్ పింక్ కనకాంబరాలు, ఈ మూడు చూస్తున్నాము. ఈ మూడు పూలైతే మేము మాల కట్టుకొని, ఇవి పసుపు కనకాంబరాలు, మాల కట్టుకొని మేము మూడు నాలుగు రోజులు పెట్టుకునే వాళ్ళము. అంత చక్కగా ఉంటాయి. ఇలాంటి పూలైతే ఈ రోజులైతే ఎవరు కూడా పెట్టుకోవట్లేదు. అప్పట్లో అయితే మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, పండగలకి ఇవన్నీ కూడా చాలా బాగా పెట్టుకునే వాళ్ళము. వీటన్నిటిని కూడా మేము మాల కట్టుకొని మరీ పెట్టుకునే వాళ్ళము. అంత ఇష్టంగా మేము ఆ రోజుల్లో పువ్వులు పెట్టుకునే వాళ్ళము. మరి ఈ రోజుల్లో అయితే ఈ విధంగా ఎవరు కూడా పెట్టుకోవట్లేదు. నైంటీస్ రోజులైతే పువ్వు లేని జడ అంటూ ఏది ఉండదు, అంత బాగుంటాయి ఆ రోజులు. మేము నైంటీస్లో చేసే అల్లరి కానీ, చిలిపి పనులు కానీ ఇవన్నీ కూడా ఈ రోజుల్లో మేము ఇంకా చూడలేము అనుకుంటున్నాం. అంతా బాగుండేవి ఆ రోజులు. తలుచుకుంటే ఇంకెప్పటికీ రావనిపిస్తుంది. మీరు కనుక నైంటీస్ బ్యాచ్ అయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.